This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీకాపూల్లోని తెలంగాణ ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు మనము తెలంగాణ ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు చామల రవీందర్ రెడ్డి గారును వాళ్ళ టీం ఉంది. ఒక ప్రింటర్గా తన జీవితాన్ని ప్రారంభించి ఇక్కడ చాలామందికి ఉపాధి ఇచ్చి సేవా కార్యక్రమాలు చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని అనిపిస్తుంది? మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Chamala Ravinder Reddy, Telangana Offset Printers Association నేను అధ్యక్షుడిని. చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఒక చిన్న ప్రింటరు ఒక లెవెల్ నుంచి ఈ తెలంగాణ స్టేట్ చీఫ్ మినిస్టర్ కావడం అనేది స్పెషల్లీ మా ప్రింటర్స్కి చాలా ఆనందంగా ఉంది ఈరోజు. అందుకనే మేము ఈరోజు పాలాభిషేకం చేశాము. We are really happy that he has become a chief minister of Telangana and we are expecting lot of good from him. ఎందుకంటే అతనికి మా ప్రింటర్స్కి ఉన్న కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనకు అవగాహన ఉంది. మా సమస్యలు ఈజీగా అతనికి ప్రజెంట్ చేసుకోవచ్చు. అలాగే మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే మేము స్టార్ట్ చేస్తున్నామో దానికి ఫుల్ ఆయన సహకారాలు ఉంటుంది. దానివల్ల ఇప్పుడు వచ్చే యూత్ చాలామంది, అంటే మా ప్రింటింగ్ ఇండస్ట్రీ ఎట్లా అంటే 10th pass, intermediate pass అయిన వాళ్ళకు కూడా మా స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ పొందితే immediately ready for job post మేము అట్లా ట్రైనింగ్ ఇస్తాము. దానివల్ల చాలామంది యూత్కి బెనిఫిట్ అవుతుంది. వారి దగ్గర నుంచి మాకు డెఫినెట్గా సపోర్ట్ వస్తుందని మేము భావిస్తున్నాం. చాలా చాలా సంతోషంగా ఉంది మాకు. ఒక ప్రింటరు ఒక చీఫ్ మినిస్టర్ పొజిషన్కి రావాలంటే అంత ఈజీ కాదు. వచ్చారు, చాలా సంతోషం అండి. ఏ కృష్ణారెడ్డి ఆయన మా జనరల్ సెక్రటరీ. మేమంతా కలిసి గత 8 ఏళ్ళ నుంచి వెళ్ళి కలిసి పనిచేస్తున్నాము. మా సమస్యలు అతనికి ఇంకా ఎక్కువ తెలుసు. మాకు డైరెక్ట్ యాక్సెస్ ఉంటుందని అనుకుంటున్నాము. సో వేల ప్రింటింగ్ ప్రెస్లు మేము 1,00,000 మందికి మేము ఉపాధి కల్పిస్తున్నాము. కోట్ల కొద్ది టర్న్ ఓవర్, ఒక్కొక్కరిది టర్న్ ఓవర్ ఒక్కొక్క యూనిట్ దగ్గర దగ్గర 5-6 కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. ఇండియాలో printing industry second largest industry అని ఈ స్కీమ్స్ ఏదైనా ఉంటే యాజ్ అ ప్రింటర్స్ మేము గవర్నమెంట్ కూడా మేము కన్సెషనల్ రేట్, సోషల్ రెస్పాన్సిబిలిటీగా మేము చేసి మేము ఇస్తాము. ప్రింటరే సీఎం అయినందుకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము.